అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వలివేటి నాగచంద్రావతి గారు రచించినటువంటి బుద్ధికి బుద్ధి లేదు. అది కథ. మరి కథలోకి వెళ్దామా? వాంతులు, తల తిరిగినట్టుండటం, స్పృహ తప్పటం, ఈ లక్షణాలన్నీ చూస్తుంటే మీ అత్తగారికి మామూలు తలనొప్పో మైగ్రేనో అనిపించటం లేదు. నా అనుమానం ఆవిడ బ్రెయిన్లో ట్యూమర్ ఉండొచ్చని. ఆహాహా, కంగారొద్దు, అది నా అనుమానం మాత్రమే. నేను కొన్ని టెస్టులు రాసిస్తాను. తలక స్కాన్ కూడా తీయించాలి. ఇక్కడ అంత పెద్ద ల్యాబొరేటరీలు ఏమీ లేవు. సిటీకి వెళ్ళి అవన్నీ చేయించండి. వాటి రిజల్ట్ను బట్టి ట్రీట్మెంట్ విషయం ఆలోచిద్దాం. డాక్టర్ అమర్నాథ్ అంటున్న మాటలు కన్సల్టింగ్ రూమ్ దాటి వెయిటింగ్ హాల్లో కూర్చున్న నా చెవిలో పడిన ఆ క్షణం తలలో పెటిల్ అనేదో పెద్దగా విస్ఫోటనం, నర నరాన అగ్నికీలలు వేగంగా వ్యాపిస్తున్న అనుభూతి, కళ్ల ముందు చీకటి వలయాలు గిర్రున తిరుగుతున్న భావన, నాకేమవుతుందో నాకే తెలియని స్థితి. అలా ఎంతసేపు ఉన్నానో. వెళ్దామా అత్తయ్య? అల్లుడు నందగోపాల్ గొంతు విని తిరిగి ఈ లోకంలోకి వచ్చాను. కానీ మనస్సు ఏదో జడత్వం ఆవహించినట్టు స్తబ్దుగా ఉంది. ఇంటికొచ్చాం. ఏమన్నారు డాక్టర్? ఎదురొచ్చి అడిగింది నా కూతురు మాలతి. నేను నోరు విప్పలేదు. మామూలు తలనొప్పే, కాకపోతే చిన్న ప్రాబ్లం. ఓ టెస్ట్ ఏదో చేయించుకొస్తే మందులు రాసిస్తానన్నాడు. రేపు సిటీకి వెళ్తున్నాం, ఆ పరీక్ష ఏదో చేయించుకొస్తే సరిపోతుంది. నందగోపాల్ జవాబు నా కూతుర్ని సమాధానపరచవచ్చేమో గాని బ్రెయిన్ ట్యూమర్ అంటే సాక్షాత్తు మృత్యువుకి ప్రతిరూపమే అని తెలిసిన నన్ను ఎలా మభ్యపెట్టగలరు? సరిగ్గా ఏడాది క్రితం నా ఆడపడుచు లలితాంబ తనకొచ్చిన తలనొప్పి బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసేలోగానే మరణించింది. అంతకు రెండేళ్ల ముందు నా చెల్లెలి భర్త ఈ ట్యూమర్ ఆపరేషన్కే చేయించుకుంటూనే ఆ బల్ల మీదే ప్రాణం విడిచాడు. ఆ వ్యాధి ఎంత భయంకరమో ప్రాణాంతకమో నాకు బాగా తెలుసు. రాత్రి భోజనం సహించలేదు. మెత్తని పక్క ముళ్ళ కంపలా గుచ్చుకుంది. తెల్లవారుజామున పట్టిన మగత నిద్రలో పీడకలలు. ఆ తర్వాత పట్టినట్టుంది కునుకు. మెలకు వచ్చేసరికి తెల్లగా తెల్లారిపోయింది. లేవగానే ఎదురు గోడకున్న దేవుళ్ల పటాల కేసి చూసి అరచేతిలో శ్రీరామ చుట్టి కళ్ళకద్దుకోవటం అలవాటు. ఈరోజు ఆ పని మనస్ఫూర్తిగా చేయలేకపోయాను. ఆ రోజే సిటీకి వెళ్ళాం. అనుమానం కాదు, నిజమే అని నిర్ధారణ అయింది. మొదటిసారి విన్నంత షాక్ అనిపించలేదు ఈసారి. కాకపోతే అణుచుకున్న విషాదం వెళ్ళగక్కనీయకుండా గొంతుకు అడ్డం పడుతూ చికాకు పెడుతూ ఏదో వ్యక్తీకరించలేని భావన. ఆపరేషన్ చేస్తే తొంభై పాళ్ళు సరైపోతుందట.
అతని ఆపరేషన్ చేస్తే తొంభై పాళ్ళు సరైపోతుందట, న్యూరో సర్జన్తో మాట్లాడొచ్చాక చెప్పాడు నందగోపాల్. అతని పాలిపోయిన ముఖం, తడిగా ఉన్న కళ్ళు, మాటల్లో తడబాటు చూశాక నాకు అర్థమైంది హోప్స్ టెన్ పర్సెంట్ ఓన్లీ అని డాక్టర్లు చెప్పుంటారని. ఆపరేషన్కి డేటు ఫిక్స్ చేశారు. మరణానికి ముహూర్తం పెట్టినట్టు. వ్యవధి ఉంది, డబ్బు దశకం చూసుకోవాలిగా. ఊరికి తిరిగి వచ్చాం. గుమ్మంలో అడుగు పెట్టగానే అమ్మా అంటూ నన్ను చుట్టేసుకుని బావురు మంది మాలతి. ఈ సెల్ ఫోన్ వచ్చాక వార్తలు అందటానికి ఆలస్యం ఉండట్లేదు. నా ఒక్కగానొక్క బిడ్డ మాలతి. దాన్ని వదిలి ఉండలేక అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకున్నాను. ఇప్పుడు నేనే శాశ్వతంగా వదిలి వెళ్లాల్సిన రోజు వచ్చేస్తోంది. ఏం చేయగలను? కళ్ళు తడయ్యాయి. ఊరుకో మాలతి, అమ్మని ఏడిపించద్దు, మళ్ళీ తలనొప్పి వస్తుంది. అయినా ఇప్పుడు ఏమైందని? అమ్మాయిని మందలిస్తున్న నందగోపాల్ గొంతులోనూ తడి. నిర్లిప్తంగా ఉండాలిక అని ఎంత ప్రయత్నం చేస్తున్నా ఈ అనుబంధాల్లోని తీపి మనసును లాగేస్తుంది కదా. మౌనంగా వెళ్ళి వీల్ చైర్లో కూలబడ్డాను. ఈ వీల్ చైర్ అంటే నాకెంతో ఇష్టం. సింహద్వారం పక్కనే కిటికీకి దగ్గరగా ఆ చైర్లో కూర్చుని మెల్లగా ఊగుతూ బయటికి చూస్తే విశాలమైన ఆవరణ, పెద్ద ఇనప గేటు, గేటుకు రెండు పక్కల హైబ్రిడ్ కొబ్బరి మొక్కలు, ఇంటి ముందున్న మెట్ల దగ్గర నుంచి గేటు వరకు వెడల్పుగా చప్టా, చప్టాకు అటు ఇటు రంగురంగుల గులాబీ మొక్కలు కళ్లకు విందు చేస్తాయి. చూపులు లోపలికి తిప్పుకుంటే పెద్ద హాలు, నగిషీలు చెక్కిన దర్వాజాలు, రంగుపూల అద్దాలు బిగించిన ఫ్రెంచ్ విండోలు మనసును మురిపిస్తాయి. ఇదంతా నా సొంతం, నా సామ్రాజ్యం అనుకుంటే ఎంతో తృప్తి, మరెంతో గర్వం కలిగేది. కానీ ఇప్పుడో మృత్యు కళ్ళెదుట నిలబడింది. నావి నావి అని నువ్వు అనుకుంటున్నవేవి కూడా నీవి కావు, లే లేచిరా నా వెంట అని గద్దిస్తోంది. తిరుగులేని ఆజ్ఞ అది. ఎక్కడున్నవక్కడే వదిలేసి తల వంచుకుని దాని వెనక వెళ్ళక తప్పదు. ఏ క్షణాన ముగుస్తుందో తెలియని ఈ బతుకు కోసం, అల్పమైన ఈ శరీరం కోసం హైరానా పడి ఇన్ని ఆడంబరాలు, ఇంత కామాటం పెంచుకోవటం ఎందుకు? ఇన్ని వీచి వెళ్తున్నామే అని మదన పట్టం ఎందుకు? అంత మూర్ఖత్వం కాకపోతే. ఇక ఒకరోజు గడిచింది. అయ్యో తల్లి, ఎంత కష్టం వచ్చింది నీకు. నాబోటి వాళ్ళని ఎంతమందిని ఆదుకున్నావు, ఆ పుణ్యమన్నా నిన్ను ఆదుకోలేదా? సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్న నా కాళ్ళ దగ్గర కూలబడి లబలబలాడుతోంది రాజమ్మ. రాజమ్మ మాకు పాలు పోస్తుంది. తరచూ నా దగ్గర అప్పు తీసుకునే వాళ్లలో ఆమె ఒకతి. నువ్వు బాగుంటేనే కదా నాలాంటి బడుగోళ్ళు పది మంది బాగుండేది. ఆ మాయదారి తలనొప్పి దేవతలాంటి నీకు గాక ఎందుకు పనికిరాని నాకు రాకూడదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నా గుండె నీరైంది. దాని అవసరాన్ని అడ్డు పెట్టుకుని నూటికి పది రూపాయలు వడ్డీ గుంజుతూ అప్పిచ్చే నేను మంచిదన్నట. ప్రాణాంతకమైన నా జబ్బు తనకు బదిలీ అవ్వాలట. ఎంత వెర్రి బాగుంది.
అదన్నమాట నిజమే. వీళ్ళు బడుగు జీవులు. సందు చివర పెంకుటింటి అరుగు మీద పొద్దుటిపూట ఇడ్లీలు దోశలు వేసి అమ్ముకునే మాణిక్యమ్మ, తోపుడు బండి మీద కొద్దిపాటి కూరలతో చిన్నపాటి వ్యాపారం చేసుకునే వెంకటేశు, బడ్డీ కొట్టు నడుపుకునే ప్రసాదు, సినిమా హాల్ దగ్గర మిర్చి మసాలా వేసి అమ్మే నటరాజు, ఈ రాజమ్మ, వీళ్ళంతా ఆ కోవలోని వాళ్లే. ఒక్క మాటగా వెయ్యి రూపాయలు ఖర్చొచ్చి మీద పడితే తట్టుకోలేరు. ఆ సమయానికి ఆ గండం నుంచి గట్టెక్కించే నాలాంటి వాళ్ళు వాళ్ళ దృష్టిలో దేవుళ్ళు. ఆ కృతజ్ఞతతో కాస్త కాస్తగా వాయిదా పద్ధతిలో అసలుకు రెండింతలు కట్టాల్సి వచ్చినా బాధపడరు. కాలం కలిసి రాక తాకట్టు పెట్టిన వస్తువు నాకు వాకట్టయినా సరే కిమ్మనరు. అలా ఇంట్లో కూర్చుని ఎంతో సంపాదించాను నేను. సాయంత్రమే నీ కబురు విన్నాను, మనసాగలేదు. మా పేట గుళ్ళో సాయిబాబా చాలా మహత్తు గలవాడమ్మా. ఆ గుడికెళ్ళి మొక్కి విభూతి తెచ్చాను, ఇది పెట్టుకో తల్లి, చల్లంగా ఉంటావు. ఇంత అభిమానం పొందటానికి అర్హత ఉందా నాకు? దరిద్రులో అమాయకులు అని అన్నా చూడకుండా వాళ్ళ రెక్కల కష్టాన్ని వడ్డీ రూపాన వసూలు చేశానే, తాకట్టు సొమ్ములతో ఎనపెట్టి నింపానే, ఎందుకోసం? ఈ అన్యాయార్జనంతా మూటగట్టించిన నా ఆయుష్ ఒక్క నిమిషం పెంచగలరా ఇప్పుడు ఎవరైనా? లేదే. మరి ఎందుకోసం ఇంత పాపాన్ని పోగేసుకున్నాను నేను? భగవంతుడా, నన్ను క్షమించు. పశ్చాత్తాపంతో క్షణం కన్ను మూసి తెరిచాను. అప్పటికప్పుడు పరిహారంగా వాళ్ళకేదైనా ఉపకారం చేయాలని తహతహలాడుతోంది మనస్సు. ఏం చేయను? వాళ్ళను పిలిచి మీ అప్పులన్నీ మాఫీ చేశానని చెప్పనా? తాకట్టు వాకట్టు చేసిన వస్తువులన్నీ తిరిగి ఇచ్చేయనా? అలా చేస్తే ఎవరైనా ఏమనుకుంటారు? పిచ్చి పట్టిందనుకుని వింతగా చూస్తారు. భరించగలనా అది? అలా కాదు, ఒక్కటే ఉపాయం తోస్తోంది నాకు. లేచి వెళ్ళి తెల్ల కాగితం ఒకటి తీసుకుని కూర్చున్నాను. ముందుగా ముందుగా మాలతిని నందగోపాలుని సంబోధిస్తూ గమనిక రాశాను. దానిలో రాసినవన్నీ నా వీలునామాగా భావించి అమలు పరచాలి అని. ఆ తర్వాత పేరాలో నా తదనంతరం నేను రుణం ఇచ్చిన వాళ్ళందరినీ దయగా చూడమని, ధర్మవడ్డీ మాత్రమే తీసుకోమని కోరాను. ఆ కాగితాన్ని నా బీరువాలో తలుపు తీయగానే కనపడేటట్టుగా చీరల మీద పెట్టాను. అమ్మాయి సరే, నందగోపాలకు కూడా నేనంటే చాలా గౌరవం, అభిమానం. నా మాట వాళ్ళిద్దరూ తప్పక మన్నిస్తారనే నమ్మకం నాకుంది. ఎందుకో తెలియదు కానీ అలా చేశాక నాకెంతో ఊరటగా, బాధ ఉపశమనానికి మార్గం కనిపించినట్టుగా అనిపించింది. ఇంతవరకు నన్ను కలవరపెట్టిన నా వ్యాధి, మరణ భయం తేలికవటమే కాక ఇది అందరికీ సహజమైందేలే అని అనుకోగలిగే స్థైర్యాన్ని నాలో నింపుతున్నట్టుగా అనిపిస్తోంది. తీసుకోవటంలో ఉండే లాభం మాత్రమే తెలిసిన నాకు ఇవ్వటంలో గల ఆనందం మొట్టమొదటిసారిగా అనుభవానికి వచ్చినట్టయింది. ఒకరిని సంతోషపెట్టగలిగే మంచి పనికి చుట్టిన శ్రీకారానికే ఇంత ప్రభావమా? ఆ ప్రేరణతోనే నేను చేస్తే బాగుంటుందనుకున్న మరికొన్నిటినీ ఆ కాగితంలో రాసిన దానికి జోడించాను. మా పొలం పండించే రైతు అప్పలస్వామి తన కూతురు పెళ్ళని ఈ ఏడాది కౌలు డబ్బు కొద్దిగా తగ్గించుకోమని ప్రాధేయపడ్డాడు మొన్న. ససేమిరా వీలు కాదన్నాను అప్పుడు. కాదంటే రైతును మార్చేస్తానని బెదిరించాను కూడా. ఈ ఏడాదే కాదు, మరో రెండేళ్లు అతనిచ్చిన అంతే తీసుకోవాలి అని. మా పని మనిషి రంగమ్మకు నేను పెట్టుకునే ఎర్రరాళ్ల కమ్మలంటే ఎంతో మనసు. నేను నా జన్మంతా కూడబెట్టిన అసుమంటివి చేయించుకోగలనా అమ్మా అంటూ ఉంటుంది. దానికి అవి నా కానుగ్గా ఇచ్చేయమని. ఇలాంటివి. ఇక ఒక్కొక్క రోజు గడుస్తోంది. ఆపరేషన్ తేదీ సమీపిస్తోంది. అదేమిటో జీవితం ముగింపుకొస్తున్న ఈ సమయంలో నాకు బతుకు మీద కాంక్ష పెరిగిపోతోంది. నడుస్తున్న ప్రతి గడియను అమూల్యంగా దాచుకోవాలనిపిస్తోంది. పలకరించిన ప్రతి వ్యక్తి మీద ఆప్యాయత గుమ్మరించాలనిపిస్తోంది. కనిపించిన ప్రతి దృశ్యం అద్భుతంగా అనిపిస్తోంది. వీటన్నిటికీ అందరికీ శాశ్వతంగా దూరం కాబోతున్నాను అన్న స్ఫురణ మనస్సును చిత్రవద చేస్తోంది. ఊరికే కూర్చుంటే ఏవో ఆలోచనలు, పోతున్నాను పోతున్నాను అని తెగ విచారపడుతున్నానే గాని ఇన్నేళ్లు బతికుండి ఏం సాధించాను? వేమన అన్నట్టు పుట్టలో పుట్టిన చెదల్లాగే జన్మెత్తాను. రేపు ఆ పుట్ట మట్టిలోనే కలిసిపోబోతున్నాను. ఏముంది ప్రత్యేకత? కనీసం నా చుట్టూ ఉన్నవారి మనసుల్లోనైనా నా తర్వాత నా జ్ఞాపకాన్ని మంచిగా ఉంచగలిగానా? అమ్మా, మాలతి పిలుపు విని తల పైకెత్తాను. మాలతి పక్కన నందగోపాల్ కూడా ఉన్నాడు. ఏమిటన్నట్టుగా చూశాను. ఆపరేషన్కి నాలుగైదు లక్షలు చేతిలో ఉంచుకోవటం మంచిది. కిందటి నెలలో పాతిక లక్షలు పెట్టి ఆ మామిడి తోట రిజిస్ట్రేషన్ చేయించుకోకపోయి ఉంటే ఇప్పుడు డబ్బుకింత వెదుకులాట ఉండకపోను. ఆ గరువు కింద రెండెకరాల అమ్మకానికి పెడదామంటారా అత్త? అదైతే మంచి పొలం కాబట్టి తొందరగా అమ్మకం అవుతుంది. ఇప్పుడు ఆ పొలాలు స్థలాలు అమ్మకం అయ్యి వాళ్ళు డబ్బులకు గడువులు పెట్టి అది అందేదాకా మనకు టెన్షన్ పెరిగి ఎందుకమ్మా ఈ రిస్క్ అంతా? ఎప్పటి నుంచో పడున్నాయి ఆ లాకర్లో నగలు, అవి అమ్మేస్తే సరిపోదా? మాలతి మాటలు నన్ను ఉలిక్కి పడేలా చేశాయి. లాకర్లో నగలా? వద్దు వద్దు, ఆ పొలమే అమ్మేసేయండి. తెల్లబోయి చూస్తున్న వాళ్ళిద్దరు వంక చూడకుండా ముందు హాల్లోకి వచ్చేసి వీల్ చైర్లో కూర్చుండిపోయాను కళ్ళు మూసుకొని. తలనిండా జ్ఞాపకాలు జోగిరల్లా జోరు ఈగల్లాగా రొద పెడుతూ. ఆ నగలు తులసికి చెందాల్సినవి. తులసి పొరట్లోనే తల్లిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలు, నాకు సవతి కూతురు.
నిశ్చితార్థానికి ముందే నన్ను ఒంటరిగా కలిశారు ఆయన. తులసిని నీ బిడ్డలా చూసుకోగలనని నాకు మాటిస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అన్నారు. రెండో పెళ్లివాడన్న ఒక్క లోపం తప్పించి ఆయన వయస్సు చిన్నది, ఆడపిల్ల మనసు దోచగల అందగాడు, అంతేకాదు కోటీశ్వరుడు. నేను మాటిచ్చేశాను. మరణశయ్య మీద ఉన్నప్పుడు ఆయన ఇదే కోరిక కోరారు. ఆస్తి అంతటినీ నీ ఇష్టానుసారమే నీ పేర రాశాను. తులసికి అన్యాయం చేయవు అన్న నమ్మకంతోనే ఆ నమ్మకాన్ని వమ్ము చేయవుగా అని అప్పుడు మాటిచ్చాను. ఆ నిమిషానికి మనస్ఫూర్తిగానే. కానీ ఆ తర్వాత తులసి స్వర్ణ ప్రతిమ, దాని అందం చూసి పైసా కట్నం అక్కర్లేదంటూ ఎన్నో సంబంధాలు వచ్చాయి. వాటిల్లో దానికిష్టమైన వరుణ్ణి చూసి పెళ్లి చేశాను. వరకట్నం అడగని పెళ్లి కొడుకు దొరికాడన్న సంబరంలో యథాలాపంగా పిల్లని ఒట్టి చేతులతో పంపుతున్నాం అనుకోకండి, తల్లి నగలన్నీ దానివే అని మాట జారాను. అదిగో ఆ తప్పే నా ముక్కు పట్టుకుంది. అప్పటినుంచి దాని అత్తగారు మీ అమ్మ నగలిస్తానందిగా, మీ పిన్ని అవి పట్టుకొనిరా అంటూ దాన్ని తెగ సతాయించటం, పుట్టింటికి తరమటం, తులసేమో నా దగ్గరకు వచ్చి నిష్ఠూరాలాడటం. అది అడిగింది కదా అని నేను ఇవ్వగలనా? నగలా అవి బంగారం పాతర, చూస్తూ చూస్తూ ఎలా దారాపోయగలను? అప్పటికీ ఓ రెండు గొలుసులు నాలుగు గాజులు ఇచ్చి పంపాను, ఇవే మా అమ్మ నగలు అని. ఆ అత్త దేవాంతకురాలు, ఎక్కడ ఎంక్వైరీ చేసిందో ఏమో, నేను పిచ్చిదాన్ని కాదు, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పండి, ఆవిడకి ఏమి నగలున్నాయో నాకు తెలుసు అంటూ స్వయంగా దండయాత్రకు వచ్చింది నా మీదకి. నేనా తొణికేది, మిగతావన్నీ ఆయన జబ్బుకే కరిగిపోయాయి, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఉన్నవవే అని నిక్కచ్చిగా తేల్చేశాను. ఇక ప్రత్యక్షంగా ఏం చేయలేక పరోక్షంలో నేను కూతుర్ని మోసం చేశానని అందరి దగ్గర ప్రచారం మొదలెట్టింది. నేను పట్టించుకోలేదు. తులసిని మా ఇంటికి పంపడం మానేసింది. మరీ మంచిదనుకున్నాను. పాపం తులసిని రాచి రంపాన పెడుతోందట, ఆ మొగుడు కూడా తల్లికే వత్తాసట అనే గాలివాలు వార్తలు వినిపించాయి. విని విననట్టుగా ఉండిపోయాను. ఇది ఆ నగల కథ. నేనెంత కఠినంగా వ్యవహరించానో ఇప్పుడు సమీక్షించుకుంటే తెలుస్తోంది. ఆ నగలు అప్పుడు లాకర్లోనే ఉన్నాయి, ఇప్పుడు లాకర్లోనే ఉన్నాయి. వాటి వల్ల నాకు ఒరిగింది ఏమీ లేదే. అవి పెట్టుకునే గీత ఇటు నాకు లేదు. అవి లేకపోతే నాకు నా బిడ్డకి తక్కువైపోతుందన్న స్థితి కాదు. మరి ఎందుకు వాటి మీద మోహం నాకు? కాస్త మనసు విశాలం చేసుకుని నా భర్తకిచ్చిన మాట నిలబెట్టుకుంటే తులసి జీవితం సంతోషంగా గడిచుండేది కదా. సొంత తల్లిని కాకపోయినా అమ్మ అని పిలిచే ఆ బిడ్డ మనసులో నేను తల్లి స్థానంలో ఎప్పటికీ నిలిచి ఉండేదాన్ని కదా. సరే, అయిందేదో అయిపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయి. రేపు ఆ లోకంలో ఉన్న నా భర్త దగ్గరికి అపరాధ భావనతో జంకుగా వెళ్ళకూడదుగా.
రేపు పిలిచి దాని సొత్తు దానికి అప్పగించేస్తాను అనుకున్నాక మనస్సు స్థిమిత పడింది. అనుకున్నట్టుగానే మర్నాడు తులసికి ఫోన్ చేశాను. దాని భర్త ఫోన్ తీశాడు. కాస్త తటపటాయింపుగా, నా ఒంట్లో బాగుండట్లేదు, ఒకసారి తులసిని పంపించండి, కొన్ని సంగతులు కూడా చెప్పాల్సింది, తప్పకుండా పంపించండి అని చెప్పాను. అవును కాదు అనకుండా ఫోన్ పెట్టేశాడు. తులసి రాలేదు. ఏం చేయను? నేను రాస్తున్న కాగితంలో ఇంకో పేరా పెంచి రాయటం తప్ప. ఇక ఆసుపత్రి. ఇంకాసేపట్లో ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోయే ముందర కన్నీళ్లు ఆపుకుంటూ నాకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తున్న నా కూతురును ఒక్కసారిగా దగ్గరగా పొదుముకున్నాను. అల్లుణ్ణి కళ్ళతోనే సెలవడిగాను. వీల్ చైర్ కదిలింది. ఆపరేషన్ థియేటర్ సరిగ్గా ఈ లోకానికి మరొక లోకానికి మధ్య గీసిన సరిహద్దు రేఖలా ఉంది. కళ్ళు తప్ప మిగతా శరీరాన్నంతా ఆకుపచ్చ యూనిఫామ్లో కవర్ చేస్తున్న డాక్టర్లు, నర్సులు జీవుల్ని పైకో కిందుకో జీవుల్ని తే తేల్చి తోసేసే న్యాయ నిర్ణేతల్లా ఉన్నారు. ఆపరేషన్ టేబుల్ పైన తీర్పు కోసం ఎదురు చూస్తే నేరస్తురాలి స్థానంలో ఉదాసీనంగా పడుకుని ఉన్నాను నేను. డాక్టర్ అనుకుంటా సిరంజితో దగ్గరగా వచ్చారు. తళుక్కోమంటున్న రెండు కళ్ళు నన్ను స్నేహంగా చూస్తున్నాయి. ఇదే నేను చూసే చివరి చూప. చిన్న ఇంజెక్షన్. కోమలంగా ఉన్న ఒక స్వరం మార్దవంగా పలికింది. ఇదే నేను వినే చివరి స్వరమా? చురుక్కుమంది. ఇదే నా చివరి నా చివరి. ఇక రాజేశ్వరి, రాజేశ్వరి, కళ్ళు తెరవండి, తెరవండి. ఎక్కడి నుంచి పిలుపు? ఇంకో లోకం వచ్చేసానా? ఇక్కడ కూడా నన్ను ఎరిగిన వాళ్ళు ఉన్నారా? ఆశ్చర్యం, వీళ్ళు కూడా మన భాషే మాట్లాడుతున్నారే. ఎలా ఉంటారు వీళ్ళు? ఎంత ప్రయత్నించినా కళ్ళు తెరిపిడి పట్టం లేదు. రాజేశ్వరి లేవండి, కళ్ళు తెరవండి హెచ్చరిస్తూ చెంపలు తట్టిన స్పర్శ. బలవంతాన కళ్ళు విప్పాను. ముందు అంతా మసక మసక, మెల్లమెల్లగా స్పష్టత వచ్చింది దృష్టికి. ఏ లోకం ఇది? తెల్లటి పైకప్పు, తెల్లటి గోడలు, తెల్లటి యూనిఫాములు, తెల్లటి చిరునవ్వులు. ఇది వేరే లోకం కాదు, నా లోకమే. నేను బతికే ఉన్నాను. భగవాన్ కరుణించావా? అదృష్టవంతురాలవమ్మా, చాలా ఎర్లీ స్టేజ్లో ఉండటం వల్ల నిన్ను సేవ్ చేయగలిగాం. ఇక నీకే భయం లేదు. డాక్టర్ భుజం తట్టారు. నెల్లాళ్లలో మిగిలిన ట్రీట్మెంట్ ముగించుకుని ఇంటికి వచ్చాను. వెళ్ళగానే మొట్టమొదటిగా నేను చేసిన పని నా బీరువాలో నేను మతి లేకుండా రాసిపెట్టిన కాగితాన్ని తీసి ముక్కలు చేసి పడేయటం. నయ్యం ఎవరికంటా పడింది కాదు. నేను వచ్చానని తెలిసి తెలిసిన వాళ్ళు ఒక్కొక్కరు చూసి వెళుతున్నారు. తల్లి వచ్చేసావా? నా మొర ఆ సాయిబాబా విన్నాడమ్మా. చూసావా విభూతి మహత్యం? నీ దగ్గరగా ఏ పీడా చేరదమ్మా. నువ్వు ఎప్పటికీ చల్లంగా ఉంటావు. రాజమ్మ చేతులు పైకి చూపెడుతూ దండాలు పెడుతూ వచ్చేసింది. నవ్వి మీ అందరి ప్రార్థనల ఫలితమేనే అని ఇంకాస్త ఒబ్బేశాను. దొంగముండ, నాకు తెలియదా దీని ఎత్తులు? ఇలా దొంగేడుపులు ఏడ్చి ఆ తర్వాత వడ్డీలో మినహాయింపు అడుగుతుంది బాడావా.
నేనా ఈ ఎత్తులకు చిత్తయ్యేది? కిందటి నెలలో వడ్డీ కూడా కట్టేదట. అసలే ఖర్చుల్లో ఉన్నా తొందరగా జమ కట్టని హెచ్చరించి పంపాను. కట్టలేదట నేను కిందటి నెలలో వడ్డీ. ఆ సాయంత్రం తులసి వచ్చింది. అమ్మా అంటూ దగ్గర కూర్చుని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. మొదలు అమ్మ బొమ్మ అంటూ వెధవ నస. కడుపులో లేనిది కావలించుకుంటే వస్తుందా అని నన్ను వంద సార్లు అమ్మ అమ్మ అంటే కన్న తల్లినవుతానా? కన్న బిడ్డకుండే మమకారం నా మీద తనకి పొంగిపోతుందంటే నమ్ముతానా? నీకు ఆపరేషన్ అంటే ఎంత భయపడ్డానో, ఎంత ఏడ్చానో. ఆహా, బతిమాలగా బతిమాలగా ఇప్పటికి పంపించారమ్మా, ఉద్ధరించారు. వెళ్ళబోయే ముందర ఏదో చెప్పాలన్నావట. అది అసలు సంగతి. చివరి దశలో ఉన్నాను, అప్పనంగా చేతికి అందించేస్తాను, మూటగట్టుకు పోదామని వచ్చిందన్నమాట పాపం. ఏముంది, ఉంటానో ఓడతానో అన్న స్థితి. పెద్దదానివి, నాకేమన్నా అయితే చెల్లెళ్ళు చూసుకుంటూ ఉండమ్మా అని చెబుదామనుకున్నాను. తులసి వెళ్ళిపోయింది. వెళ్ళి వీల్ చైర్లో కూర్చున్నాను కులాసాగా. గాలివానొచ్చి వెలిసినట్టుగా ఉంది, తేలిగ్గా ఉంది, ఉత్సాహంగా ఉంది, హాయిగా ఉంది. కిటికీలోంచి బయటికి చూశాను. విశాలమైన ఆవరణ, పెద్ద గేటు, రెండు పక్కల హైబ్రిడ్ కొబ్బరి మొక్కలు, మెట్ల దగ్గర నుంచి గేటు దాకా వెడల్పుగా చప్టా గులాబీ అంట్లు, కళ్లకు విందు. లోపలికి చూశాను. పెద్ద హాలు, నగిషీలు చెక్కిన దర్వాజాలు, రంగుటద్దాలు బిగించిన ఫ్రెంచి విండోలు మనసును మురిపించాయి. వీల్చైర్లో వెనక్కి వాలాను గర్వంగా. ఇది నా సామ్రాజ్యం, నేనే మహారాణిని, నాకెవరు సాటి. అదండి కథ. బుద్ధికి బుద్ధి లేదు, అది కథ. Thank you, thank you very much.